Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీని ఇంట్లోనే హోటల్ స్టైల్లో ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పల్లీలు వాడకుండా, ఎటువంటి ఫ్యాట్ లేకుండా శరీరానికి ఎంతో మేలు చేసే అల్లంతో కమ్మని చట్నీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని పొయ్యండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు జీలకర్ర, పావు కప్పు వరకు శనగపప్పు, పావు కప్పు వరకు మినప్పప్పును వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ రెండు నిమిషాల వరకు ఫ్రై చేయండి. పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు అల్లం ముక్కలు, కారానికి సరిపడా ఎండుమిర్చి, పావు కప్పు వరకు ధనియాలు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఎండుమిర్చి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చిని చక్కగా ఫ్రై చేస్తేనే అల్లం చట్నీ నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఎండుమిర్చిని ఫ్రై చేయడం నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మసాలాలను మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత చట్నీని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన మసాలాలను వేయండి. మసాలాలు వేసిన తర్వాత పావు కప్పు వరకు గింజలు రెమ్మలు లేకుండా నానబెట్టిన చింతపండు, పావు కప్పు వరకు బెల్లం తురుము, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా వాటర్ని వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన చట్నీ మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన అల్లం చట్నీని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశారంటే అల్లం చట్నీ కలర్ మారకుండా కలర్ మారకుండా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇలా రెడీ అయిన చట్నీని వేడి వేడి ఇడ్లీతో కానీ, దోశతో కానీ, మైసూర్ బజ్జీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ అల్లం చట్నీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.